Hi guys, welcome back to our channel. ఎక్కడికి వచ్చానో తెలుసా? పండుగకైతే బట్టలు కొందామని అయితే వచ్చేసాను. బతుకమ్మ పండుగ, దసరా పండుగ వచ్చిందంటే బట్టలు కొనవలసిందే, అంతేనా? దసరా బతుకమ్మకైతే తీసుకోవాల్సిందే, తగ్గేదేలే అన్నట్టుంటారు మన లేడీస్ అయితే. ఇంకా మంచిగా రెడీ అయ్యి అయితే బతుకమ్మ ఆడుకుంటాము. ఇలానే వస్తుంటే మాత్రం నాకైతే ఒక షాప్ కనిపించింది, వచ్చేసాను. ఇక్కడైతే చాలామంది ఉన్నారు ఏంటి అనేసి లోపలికైతే షాప్ లోపలికైతే వెళ్ళాను. ఇక్కడైతే one fifty rupees tops tops umbrella tops, dresses, mid half saris, lehenga, leggings అయితే చాలా బాగున్నవి. వన్ ఫిఫ్టీ రూపీస్. చాలా రష్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దొంగలు కూడా ఉంటారు కదా, జాగ్రత్తగా ఉండాలి. కోటి అంటేనే చాలా జాగ్రత్తగా ఉండాలి. కోటి సుల్తాన్ బజార్ ఇదైతే చాలా రష్గా ఉంది. మన దగ్గర పైసలు ఉన్న బంగారం ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం మన దగ్గర ఉన్నంతలో అయితే షాపింగ్ చేసుకోవాలి. కొన్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఉంటాయి కదా. ఇంకా చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకా టైం కూడా తెలియట్లేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాము. నేను ఒక మూడు టాపులు తీసుకున్నాను, ఒక లెగ్గిన్ తీసుకున్నాను, ఇంకా ఒక స్కార్పు, మా ఆయనకి రెండు ప్యాంట్లు, మా పిల్లలకి చెరొక జత తీసుకున్నాను పండగకైతే. ఇంకా బతుకమ్మ అంటే తీసుకోవాలి, దసరా అంటే తీసుకోవాలి, కంపల్సరీ తగ్గేదే లేదు అంటారు. ఇంకా రెండు టెడ్డీ బేర్స్ తీసుకున్నాము పిల్లలకైతే. మన దగ్గర ఉన్నంత వరకు అయితే తీసుకోవాలి అంతే. మన దగ్గర ఉన్నంతలా అడ్జస్ట్ అవ్వాలి గైస్, అంతేనా కాదా? కామెంట్ చేయండి. ఇంకా ఇవే గైస్ నేనైతే తీసుకున్నవి. కోటి వెళ్తే కనుక చాలా రష్గా ఉన్న ఏరియాలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్సులు, సెల్ ఫోన్స్, గోల్డ్ వేసుకున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్.